అర్థివాండ్రకు నీక హాని చేయుట కంటే తెంపుతో వసనాభి తినుట మేలు. ఆడుబిడ్డల సొమ్ములపహరించుట కంటే బండ కట్టుక నూత పడుట మేలు. పరుల కాంతల పట్టి బల్మి కూడుట కంటే బడబాగ్ని కీలల పడుట మేలు. బ్రతుకజాలక దొంగ పనులు చేయుట కంటే కొంగుతో ముష్టెత్తుకొనుట మేలు. జలజదళ నేత్ర నీ భక్త జనులతోడి జగడమాడెడు పని కంటే చావు మేలు. భూషణ వికాస శ్రీధర్మ పురనివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా.